సంఖ్యాకాండము ఒకటి వారు ఐగుప్తు దేశం నుండి బయలు వెళ్ళిన రెండవ సంవత్సరము రెండవ నెల మొదటి తేదీని శ్రీనాయి అరణ్యమందలి ప్రత్యక్ష గుడారంలో ఎహోవా మోషేతో ఇట్లను ఇజ్రాయిల్ వంశముల చొప్పున వారి వారి పితరుల కుటుంబమును బట్టి వారి వారి పెద్దల చొప్పున మగవారినందరినీ లెక్కించి సర్వ సమాజ సంఖ్యను రాయించుము ఇజ్రాయిల్లో సైన్యము సైన్యముగా వెళ్ళు వారిని అనగా ఇరవతి ఏళ్ళు మొదలుకొని పై ప్రాయము గల వారిని తమ తమ సేవలను బట్టి నీవు నువ్వు అహరోను లెక్కింపవలేను మరియు ప్రతి గోత్రములో ఒకడు అనగా తన పితరుల కుటుంబంలో ముఖ్యుడు మీతో కూడా ఉండవలెను మీతో కూడా ఉండవలసిన వారి పేర్లు ఏవనగా రూబేను గోత్రంలో శదేయూరు కుమారుడైన ఎలీసురు గోత్రంలో సూరి కుమారుడైన అమ్మినదాబు కుమారుడైన ఇస్సాకారు గోత్రంలో సూయారు కుమారుడైన జబులును గోత్రంలో హేలేను కుమారుడైన ఎలియాబు ఏసేపు సంతానం నందు అనగా ఎఫ్రాయి గోత్రంలో అమీ హూదు కుమారుడైన ఎలిషామాయు మన్షే గోత్రంలో పెదనూరు కుమారుడైన గమలేయులు బెన్యమిను గోత్రంలో గిద్యోను కుమారుడైన అబీదాబు దాను గోత్రంలో అమీషద్దాయి కుమారుడైన కుమారుడైన పగియేలు గాదు గోత్రంలో దెయ్యువేలు కుమారుడైన ఎలాసావు నఫ్తాలి గోత్రంలో ఏనాను కుమారుడైన ఆహీరా అరునవి వీరు సమాజంలో పేరు పేరు పొందిన వారు వీరు తమ తమ పితరుల గోత్రంలో ప్రధానులు ఇజ్రాయేల్ పెద్దలను పెద్దల చేత వివరించబడిన ఆ మనుషులను మోసే అహరో పిలిపించుకొని రెండవ నెల మొదటి తేదీన సర్వ సమాజంలో కూర్చరు ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము గలవారు తమ తమ వంశం వంశావళులను బట్టి తమ తమ వంశములను తమ తమ పితరుల కుటుంబంలను తమ తమ పెద్దల సంఖ్యను తెలియచెప్పగా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే వారిని లెక్కించారు ఇజ్రాయెల్ ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశవాడి తమ తమ వంశంలో తమ తమ పితల కుటుంబంలో ఇరవై ఏళ్ళ మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా రూబేను గోత్రంలో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది అయింది షిమ్యాను పుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితరుల కుటుంబంలో ఇరవై ఏండ్లు మొదలుకొని పై పైప్రాయము కలిగి సేనను వెళ్ళు వారందరి పెద్ద సంఖ్యను తెలియచెప్పగా షిమ్యాను గోత్రములో లెక్కింపబడు వారు ఏ పది తొమ్మిది వేల మూడు వందల మంది అయింది గాదుపుత్రుల వంశావళి తమ తమ వంశములలో తమ తమ పితల కుటుంబంలో ఇరవై ఏళ్ళు మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను గాదు గోత్రంలో లెక్కింపబడిన వారందరూ నలభై ఐదు వేల ఆరు వందల ఏవది మంది అయిధా బుద్ధుల వంశ వడి తమ తమ వంశంలో తమ తమ పితల కుటుంబంలో ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా యూధా గోత్రంలో లెక్కింపబడిన వారు డెబ్బది నాలుగు వేల ఆరు వందల మంది అయ్యి ఇస్సాకారు పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పితల కుటుంబంలో ఇరవది ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా ఇస్సాకారు గోత్రంలో లెక్కింపబడిన వారు ఏవది నాలుగు వేల నాలుగు వందల మంది అయ్యారు జబూల్లోనూ పుత్రుల వంశావళి తమ తమ వంశంలలో తమ తమ పితల కుటుంబంలో ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా జబులూను గోత్రంలో లెక్కింపబడిన వారు ఏ ఏడు వేల నాలుగు వందల మంది పుత్రుల వంశావళి అనగా ఎబ్రాహిము పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తన పితల కుటుంబంలో ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సైనిగా వెళ్ళే వారందరి సంఖ్యను చెప్పగా ఏసపు గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఐదు నలభై వేల ఐదు వందల మంది అయ్యది మనుష్య పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పిత్రుల కుటుంబంలో ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా మనుష్య గోత్రంలో లెక్కింపబడిన వారు ముప్పది రెండు వేల రెండు వందల మంది అయింది బెల్లమైన పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పిత్రుల కుటుంబంలో ఇరవై ఏం మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగ వెళ్లి వారందరి సంఖ్యను తెలియచెప్పగా గోత్రంలో లెక్కిపబడిన వారు ముప్పై ఐదు వేల నాలుగు వందల మంది అయినుగుత్రుల వంశవడి తమ తమ వంశంలో తమ తమ పింజ కుటుంబంలో ఇరవై ఏం మొదలుకొని పై ప్రాయము కలిగి సేనగా వెళ్ళి వారందరి సంఖ్యను తెలియచెప్పగా దాను గోత్రంలో లెక్కింపబడిన వారు అరవది రెండు వేల ఏడు వందల మంది అయి ఆషేరు పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పిత్రుల కుటుంబంలో ఇరవై మొదలుకొని పై ప్రాయము కలిగి శనగ వెళ్లి తెలియ చెప్పగా సంఖ్యనుషరం గోత్రంలో లెక్కిపబడిన వారు నలభై ఒక వెయ్యి ఐదు వందల మంది నఫ్తాలి పుత్రుల వంశావళి తమ తమ వంశంలో తమ తమ పిత్రుల కుటుంబంలో ఇరవై ఏంట్లు మొదలుకొని పై ప్రాయము కలిగి శనగ వెళ్లి వారందరి సంఖ్యను తెలియ చెప్పగా నఫ్తారిత్రంలో లెక్కింపబడిన వారు ఏ పది మూడు వేల నాలుగు వందల మంది అయింది లెక్కింపబడిన వారు అనగా పితల కుటుంబాన్ని బట్టి ఒక్కొక్క ఒక్కొక్క ఏర్పడిన ప్రధానులను లెక్కించిన వారు అంటూ ఇజ్రాయిలు తమ తమ పితల కుటుంబంలో చొప్పున లెక్కించబడిన వారందరూ అనగా ఇరవై ఏం మందుకొని పై కలిగి సేనగా బయలు వెళ్లిన ఇజ్రాయిందరు వారిని లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఐదు వందల ఎవరి మంది అయితే లేవీలు తమ పితరుల గోత్రము చొప్పున వారితో పాటు లెక్కింపబడలేదు ఏదైనా యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చి ఉండెను నీవు లేవీ గోత్రంను లెక్కింపకూడదు ఇజ్రాయేల్ మొత్తమునకు వారి మొత్తమును చేర్చకూడదు నీవు సాక్ష్యపు గుడారు మీదను దాని ఉపకరణములన్నిటి మీదను దానిలో చేరిన వాటిని అన్నిటి మీదను లేవీలను నియమిపు వారే మందిరమును దాని ఉపకరణములన్నింటినీ మోయవలేను వారు మందిరపు సేవ చేయచ్చు దాని చుట్టూ దిగవలసిన వారే ఇంద్రు మందిరపు మందిరము సాగబోనప్పుడు లేవీలే దానిని విప్పవలేను మందిరము దిగినప్పుడు లేవీలే దానిని వేయవలేను అప్పుడు అన్యుడు సమీపించిన ఎడలా వాడు మరణ శిక్షణు ఇజ్రాయలు తమ తమ సేవల చొప్పున ప్రతివాడు తన తన పాడో తన ధ్వజము నొద్ద దిగవలేను ఇజ్రాయిల్ల సమాజము మీద కోపము రాకుండా లేవియులు సాక్ష్యపు గుడారము చుట్టూ దిగవలేను వారు సాక్ష్యపు గుడారమును కాపాడవలేను ఏహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాట అన్నిటిని తప్పకుండా ఇజ్రాయేలు చేసి